అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కార్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సంబంధిత అధికారులతో సచివాలయం వేదికగా సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మహిళనే ఇంటికి యజమానురాలుగా ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఒకే కార్డులోకి రేషన్, హెల్త్, ఇతర పథకాలు వర్తింపచేస్తామని తెలిపారు. అందుబాటులో ఉన్న డేటా ఆధారంగా అర్హులను నిర్ధారణ చేస్తామని తెలిపారు. అక్టోబర్ మూడో తేదీ నుంచి పైలట్ ప్రాజెక్టుగా పరిశీలన చేస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వం తరపున సంక్షేమ పథకాల ఫలాలు అందించాలని ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించేందుకు ఈ విధానాన్ని అవలంబిస్తున్నట్లు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ కార్డు ద్వారానే లబ్ధిదారులు ఎక్కడి నుండైనా రేషన్ వస్తువులను తీసుకోవచ్చని, ఏ ఆసుపత్రిలోనైనా చికిత్స పొందవచ్చని, ఆ దిశగా ఉపయోగపడేలా ఈ కార్డులు ఉంటాయని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. వైద్య ఆరోగ్య అవసరాలకు చికిత్స పొందే సమయానికి సదరు వ్యక్తికి సంబంధించిన హెల్త్ ప్రొఫైల్ మొత్తం ఈ డిజిటల్ కార్డు ద్వారా డాక్టర్లు తెలుసుకునే వెసులుబాటు ఉంటుందని తెలిపారు. ఈ డిజిటల్ కార్డులను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చని వెల్లడించారు సీఎం రేవంత్ రెడ్డి.